ఒక నదీ తీరంలోని అడవిలో మృగరాజు దగ్గర ఏనుగు మంత్రిగా ఉండేది. దానికి ఒక పిల్ల ఏనుగు పుట్టింది. చిన్నపిల్ల కావటంతో బాగా గారాబం చేసేది తల్లి ఏనుగు. దాంతో అది చాలా అల్లరి చేసేది. మిగతా జంతువులను ఎప్పుడూ ఇబ్బంది పెడుతూ ఉండేది.
చిట్టి తల్లి, అలా అల్లరి చేయడం తప్పమ్మా.
నేనేమీ అల్లరి చేయడం లేదు, వాళ్ళు కావాలని చెప్తున్నారు. మంత్రిగారు, చిట్టి చేస్తున్న అల్లరిని మేము భరించలేకపోతున్నాం.
అల్లరి పనులు చేయడం తప్పని ఎంత చెప్పినా అస్సలు వినిపించుకోవడం లేదు. అసలు దీని అల్లరి మాన్పించడానికి ఏం చేయాలో అర్థం కావడం లేదు.
ఆ చిట్టి ఏనుగుని మార్చడానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. అది పాటిస్తే ఖచ్చితంగా తన ప్రవర్తన మార్చుకుంటుంది.
అయితే ఆ ఉపాయం ఏంటో త్వరగా చెప్పు.
చిట్టి ఏనుగు కంటే ఎక్కువ అల్లరి చేసే జీవిని దాని పక్కన ఉంచితే సరిపోతుంది.
సరే, అయితే అలాంటి జంతువును త్వరగా తీసుకురా.
ఎవరో ఎందుకు, నేనున్నాను కదా.
చిట్టి వచ్చేస్తుంది, త్వరగా వెళ్ళు.
ఊహూ! ఓహో! ఓహో! హుహు! ఊ ఊ ఊ హుహుహు ఊ.
అసలు ఎవరు నువ్వు? నాకు ఇంత చిరాకు తెప్పిస్తున్నావేంటి?
ఊహూ! ఓహో! ఓహో! హుహు! ఊ ఊ ఊ హుహుహు ఊ. ఊ ఊ ఊ ఊహూ. ఓహో ఓహో హోహో.
అల్లరి చేస్తూ నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నావు. అమ్మా, ఒక కోతి బాగా అల్లరి చేస్తూ నన్ను ఏడిపిస్తుంది. దాని అల్లరి తట్టుకోలేకపోతున్నాను.
చూసావా చిట్టి తల్లి, అల్లరి చేస్తూ మన పనులకు ఆటంకం కలిగిస్తే ఎలా ఉంటుందో. నువ్వు కూడా రోజు ఇలాగే చేస్తావు. నీ వల్ల కూడా మన అడవిలో చాలా జంతువులు ఇబ్బంది పడ్డాయి తెలుసా?
ఇప్పుడే అర్థమైందమ్మా. ఇంకెప్పుడు అలా ప్రవర్తించను. బుద్ధిగా ఉంటాను. మీ అందరినీ క్షమించమని అడుగుతున్నాను. ఇంకెప్పుడు అల్లరి చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను.